జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో వేసవి శిక్షణా తరగతులను ప్రారంభించిన MLA బోనెల క్రీడాకారులు అవకాశాలను అందిపుచ్చుకోవాలని పిలుపు. క్రీడాకారులు అత్యుత్తమ ప్రతిభను కనబరిచి ఉన్నత అవకాశాలను అందిపుచ్చుకోవాలని పార్వతీపురం MLA బోనెల విజయచంద్ర అన్నారు. జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించబోయే వేసవి శిక్షణా తరగతులను గురువారం ఆయన లాంఛనంగా ప్రారంభించారు. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని ఆర్సీఎం కార్యాలయ సముదాయం ఆవరణలో జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించబోయే ప్రాథమిక ఉన్నత పాఠశాల స్థాయి వేసవి శిక్షణా తరగతులను MLA బోనెల విజయచంద్ర గురువారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం స్పోర్ట్స్ పాలసీ తీసుకువచ్చి క్రీడాకారులను ప్రోత్సహిస్తుందన్నారు. చదువులో మొదటి స్థానంలో నిలిచిన విధంగానే క్రీడల్లో కూడా జిల్లా ఖ్యాతిని ఇనుమడింపచేయాలని ఆకాంక్షించారు. క్రీడా నైపుణ్యం పెంపొందించుకునేందుకు వేసవి క్రీడా శిక్షణా శిబిరాలు ఎంతగానో దోహదపడతాయన్నారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి, క్రమశిక్షణ, ఏకాగ్రతకు తోడ్పాటునిస్తాయన్నారు. పిల్లలు ఎంచుకున్న రంగంలో రాణించే విధంగా తల్లిదండ్రులు ప్రోత్సహించాలని కోరారు. జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ అధికారి ఎస్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ జిల్లాలోని నాలుగు నియోజకవర్గాల పరిధిలోని పట్టణ, గ్రామీణ ప్రాంతాలలో క్రీడా మౌలిక సదుపాయాలు కలిగిన యాభై కేంద్రాల వద్ద పద్దెనిమిది క్రీడా అంశాలలో నైపుణ్యం కలిగిన శిక్షకులు, వ్యాయామ ఉపాధ్యాయులతో తర్ఫీదు ఇవ్వనున్నట్లు వివరించారు. వేసవి ఎండల తీవ్రత దృష్ట్యా క్రీడా శిక్షణ శిబిరాల వద్ద first aid medical kits, O R S packets అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. అనంతరం వివిధ విభాగాల్లో క్రీడాకారులు ప్రదర్శించిన క్రీడలను MLA తిలకించి వేసవి క్రీడా శిక్షణ శిబిరానికి క్రీడా సామగ్రిని శిక్షకులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రమాదేవి, స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అధ్యక్షులు ఎం మురళీకృష్ణ, అంతర్జాతీయ బాక్సర్ అర్జున అవార్డు గ్రహీత సీరా జయరాం, ఆర్చరీ జిల్లా కార్యదర్శి డిటి గాంధీ, పీఈటీలు, పీడీలు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
పైన, వేరే రాష్ట్రాలపైన, నేషనల్ గేమ్స్లోని, ఏషియన్ గేమ్స్లోని, అలాగే కామన్వెల్త్ గేమ్స్లోని, ఇంకా వరల్డ్ ఛాంపియన్ గేమ్స్లోని మన ఊరి నుంచి కూడా భారతదేశం జెండాను ఎగరేయించడానికి సిద్ధంగా ఉన్న ఇక్కడ పిల్లలు, అలాగే ప్రతి ఒక్క స్పోర్ట్స్ పర్సన్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ప్రభుత్వం తరఫున. మీ అందరికీ తెలిసింది ఏంటంటే, చిన్న చిన్నప్పుడు స్కూల్స్ ఉండేటప్పుడు సమ్మర్ క్యాంపులు జరుగుతాయి. ఓన్లీ స్కూల్ సమ్మర్ క్యాంపులు జరుగుతాయి, మన పిల్లలకి అందరికీ తెలిసింది. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా ప్రతి జిల్లాలోని, ప్రతి నియోజకవర్గంలోని, ప్రతి స్కూల్లోని ఎవరో ఒక పిల్లల్లో టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని బయటికి తీయడానికి ఇది ఒక ప్రయత్నం. ఒక దేశం అభివృద్ధి చెందింది, ఒక దేశం ముందడుగేస్తుంది, ఇండెక్స్లో ఉండాల్సిన అవసరం ఉండేటప్పుడు కొలమానం ప్రకారం చూసేది స్పోర్ట్స్ కూడా. స్పోర్ట్స్ ఎవరు ఆడతారు? ఆరోగ్యవంతులే బాగా ఆడగలుగుతారు, మామూలుగా ఉండే రాలేరు. కానీ మనకంట చిన్న దేశాలైనా సౌత్ కొరియా కూడా చూసుకోండి, నార్త్ కొరియా చూసుకోండి, కొన్ని ఏషియన్ కంట్రీస్ చూసుకోండి, అలాగే యూరోప్ కంట్రీస్ చూసుకోండి. ఒలింపిక్స్కి వెళ్ళేటప్పుడు లేదైనా ఇంకేదైనా వరల్డ్ ఛాంపియన్షిప్స్కి వెళ్ళేటప్పుడు ఇప్పుడైతే కొద్దిగో పర్వాలేదు అనిపిస్తున్నాం, కానీ నైంటీస్లోని ఎయిటీస్లోని భారతదేశం నుంచి ఒక రెండు వందల మంది వెళ్తే రెండు వందల మంది ఖాళీ చేతులతోనే వచ్చేవారు. కానీ మొట్టమొదటిగా మన ఉత్తరాంధ్ర బిడ్డ మన కర్ణం మల్లేశ్వరి గారు ఒలింపిక్స్లో చాలా సంవత్సరాల తర్వాత ఆమె మన ఉత్తరాంధ్ర మన బిడ్డను మళ్ళీ తీసుకొచ్చి ఒలింపిక్స్లో తీసుకురావడం జరిగింది. అయితే ఈసారి మనకి ఒక అర్జున్ అవార్డు ఉన్నారు. రేపటి నుంచి ఒలింపిక్స్లో కూడా రావాలి. ఒక పది సంవత్సరాల్లో పార్వతీపురం నుంచి కూడా ఏషియన్ గేమ్స్కి అలాగే కామన్వెల్త్ గేమ్స్కి పార్టిసిపేషన్ ఇక్కడి నుంచే ఉండాలి.
విజయనగరం.